హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిష్నాయక్. మనం కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ వీడియోలో వచ్చేసి దగ్గర దగ్గర మనం ఈ ఫీల్డ్లో వీడియోలు తీయక కనీసం ఒక పదిహేను రోజులు అవుతా ఉంది. ఫీల్డ్ వర్క్లో భాగంగా మనం అన్ని జిల్లాలు తిరుగుతూ ఉన్నాము. ఆ టైంలో ట్రాజెంటా అనేది నల్లి నల్ల తామర వచ్చి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్లో ట్రాజెంటా అనే ప్రొడక్ట్ గురించి మనం మాట్లాడడం జరిగింది. అది చాలా ఎక్సలెంట్గా పనిచేసింది నల్లి నల్ల తామర మీద. అన్ని ఏరియాస్లో తిరిగి మీకు రైతుల ఫీడ్బ్యాక్ కూడా తెలియపరచడం జరిగింది. వాళ్ళ మిరప పంటలు ఎలా ఉన్నాయి, కాప్ సెట్టింగ్ ఎలా జరుగుతూ ఉంది, దాంతోపాటు ట్రాజెంటా ఎలా పనిచేసిందో చూపించడం జరిగింది. అన్ని జిల్లాలు తిరిగాము. ఖమ్మం, వరంగల్ రెండు జిల్లాలు మిగిలి ఉన్నాయి. ఈ రెండు జిల్లాలు కూడా త్వరలో రాబోతా ఉన్నాను. అక్కడ కూడా చాలామంది రైతులు స్ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు, రమ్మని చెప్తే రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నేను అక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. అక్కడ కూడా ఫీల్డ్స్ ఎలా ఉన్నాయి, ట్రాజెంటా ఎలా పనిచేసిందని క్లియర్ కట్గా చూపిస్తాను. మీరు కనుక గమనించినట్లయితే ఆ టైంలో నేను ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము, ఆ తర్వాత సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. కాప్ సెట్టింగ్ కోసం ఈ రెండు మందులు స్ప్రే చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను క్లియర్గా వీడియోలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే మనం ఫస్ట్ ట్రాజెంటా రెండో డోస్ స్ప్రే చేసాము. అంతకుముందు ఒకసారి చేసాము, ఆ తర్వాత పదిహేను రోజుల క్రితం ఒకసారి ట్రాజెంటా స్ప్రే చేసాము. అది స్ప్రే చేసిన ఇమ్మీడియట్గా ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత సఫారీ స్ప్రే చేయడం జరిగింది. సఫారీలో మనకి సఫారీ అండ్ గ్రోవెల్ రెండు బుడ్లు ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి మేజర్గా దేని దేని మీద పనిచేస్తూ ఉంటుందంటే కాపు సెట్టింగ్ కోసం. తక్కువ రేట్లో మల్లెపూల తోట వల్లే కాపు సెట్టింగ్ రావాలి అంటే చాలా ఎక్సలెంట్గా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సఫారీ స్ప్రే చేస్తూనే ఉన్నారు. ఇది స్ప్రే చేసిన ఒక వారం పదిహేను రోజుల్లో చాలా చక్కటి కాపు సెట్ అయిపోతూ ఉంటుంది. ఇది స్ప్రే చేసిన వెంటనే ముదురున్న ముదురు క్లీన్ అయిపోవడము, పైన చిగురు నీట్గా రావడము, దాంతోపాటు ఎలాంటి ముదురు లేకుండా ఇస్త్రీ చేసినట్టు రావడము, అలాగే చాలా ఎక్సలెంట్ పూత రావడము, వచ్చిన పూత కాస్త కాపుగా మారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మీరు కావాలంటే డెలిగేట్ స్ప్రే చేయొచ్చు. నేను నెక్స్ట్ రోజు డెలిగేట్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఒకసారి మనం చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సఫారీ స్ప్రే చేసిన తర్వాత మీరు కనుక గమనించినట్లయితే నల్లి నల్ల తామర వచ్చి మొత్తము అంతకుముందు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండే. ఆ తర్వాత ఇంత కాపు సెట్ అయిపోయినటువంటి మిరప పంటని ఫస్ట్ కాపు సెట్ అయిపోయింది. ఆ తర్వాత మనము పైన చాలా చక్కటి గ్రోత్ తీసుకురావడము, ఆ గ్రోత్ మీద ఇమీడియట్గా పూత రావడము ఒకసారి గమనించవచ్చు మీరు. ఇంకా దీనికి వాటర్ కట్టలేదు. సో వాటర్ కట్టుంటే ఇంకా బ్రహ్మాండంగా కనిపించేది. పూత చూడండి ఒకసారి, పైన కొనలు మాడిపోయి ఉన్నదాన్ని ట్రాజెంటా క్లీన్ చేసి పడేసింది. ఆ తర్వాత మనకి ఇమ్మీడియట్గా ఏదైతే ఉందో మనం సఫారీ స్ప్రే చేయడం వల్ల మనకి గ్రోత్ రావడము, ఆ గ్రోత్ మీద ఇమ్మీడియట్గా పూత అనేది కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి. ఈ టైంలో కాప్ సెట్టింగ్ కోసం ఖచ్చితంగా ఒకసారి సఫారీ స్ప్రే చేయండి. సఫారీ కనుక స్ప్రే చేసుకోగలిగితే చాలా చక్కటి కాప్ సెట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఒకసారి చూడండి, పూత పిందే వస్తూ ఉంది. ఆల్రెడీ ఒక కాప్ సెట్ అయి ఉంది, కింద పండు పండింది, ఇది తెంపేయాల్సిన అవసరం ఉంది ఇది. సో ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడు ఒకసారి ఈ టైంలో కాప్ సెట్టింగ్ కోసం సఫారీ స్ప్రే చేసుకోండి. Thank you.